జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి అధికారంలోకి వస్తే ప్రతి ఇంట్లో ఫ్యాన్కు ఉరితాళ్లు సిద్ధం చేసుకునే దుస్థితి దాపురిస్తుందని తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు రవినాయుడు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి రవినాయుడు మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో యువత పరిస్థితి దారుణంగా తయారైందన్నారు. గతంలో మొదటిసారి ఓటు హక్కు వచ్చి జగన్కు ఓటు వేసిన వాళ్లకు వాళ్ళ జీవితంలో 5 సంవత్సరాలు వృధా అయ్యాయని అన్నారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రలోభాలకు లొంగితే రాష్ట్రం సర్వనాశనం అవుతుందని రవినాయుడు నూతన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని 370 కోట్ల రూపాయలకు హెచ్డిఎఫ్సి బ్యాంకులో జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టారని ఈ సందర్భంగా రవినాయుడు పోస్టర్ను ప్రదర్శిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో కుంటుపడడంతో పాటు ఒక జీవితకాలం నాశనం అయిపోయే పరిస్థితి 20-25 ఏళ్ళు ఈ రాష్ట్రం నాశనం అయిపోయిపు వెళ్ళింది. అదే కానీ మళ్ళీ కొనసాగితే, వీళ్ళు పెట్టే ప్రలోభాలకు లొంగితే, జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు కానీ కవ్వింపు మాటలకు మళ్ళీ నమ్మితే మళ్ళీ రాష్ట్రం శాశ్వతంగా నాశనం అయిపోతుంది. కాబట్టి ప్రతి సందర్భంలో మేము నూతన ఓటర్లకి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాల్సిందే, ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడవాల్సిందని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది.